హాయ్ ఫ్రెండ్స్, పిల్లలు ఇడ్లీలు ఇష్టంగా తినకపోయినా లేదంటే ఇడ్లీలు ఎప్పుడైనా మిగిలి ఉన్నా ఇలా ఒకసారి స్నాక్ని ట్రై చేసి చూడండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దీనికోసం ఇక్కడ నేను ఉదయం చేసినవి ఒక ఆరు ఇడ్లీ అయితే ఇక్కడ మిగిలిపోయాయి. ఇంకా దాన్ని ఒక్కొక్క దాన్ని ఇలా నాలుగు పీసుల్లాగా కట్ చేసుకున్నాను ఒక ఇడ్లీని. ఇక మిగతా ఇడ్లీస్ని కూడా ఇలానే కట్ చేసేసుకొని స్టవ్ మీద డీప్ ఫ్రైకి కొంచెం ఆయిల్ పెట్టేసుకున్నానండి. ఇక్కడ నేను ఆయిల్ కొంచెమే వేసుకొని చిన్న కడాయిలు అయితే పెట్టుకున్నాను. మీరు అన్ని ఇడ్లీలు ఒకేసారి వేసుకునే పీసెస్ అన్నీ ఒకేసారి వేసుకునే పని అయితే పెద్ద కడాయి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను కొంచెం కొంచెంగా వేసేసుకొని వీటిని ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇక మిగతా ఇడ్లీ పీసెస్ని కూడా ఈ విధంగానే ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు దీనికి కావాల్సిన మసాలా పౌడర్ని రెడీ చేసేసుకుందాము. దీనికోసం స్టవ్ మీద ప్యాన్లో ఒక నాలుగు ఎండుమిర్చిని, తర్వాత ఒక వన్ స్పూన్ వేరుశెనగపప్పుని, తర్వాత హాఫ్ స్పూన్ పచ్చెనగపప్పు, హాఫ్ స్పూన్ మినప్పప్పుని వేసుకున్నాను. తర్వాత దీంట్లో కొంచెం మిరియాలు వేసుకున్నాము. తర్వాత ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ బియ్యం కూడా వేసుకున్నానండి. తర్వాత ఇందులో ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఇంగువ యాడ్ చేసుకున్నాము. మీరు కావాలంటే ఇందులో ఎండు కొబ్బరి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను అది యాడ్ చేయట్లేదు. కొంచెం ఇంగువ, తర్వాత కరివేపాకును కూడా వేసేసుకొని ఇది ఇలా డ్రై రోస్ట్ చేసేసుకున్న తర్వాత దీన్ని మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. ఇక్కడ మనకి కంప్లీట్గా వేగిపోయాయి కదా. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి తీసుకొని దీంట్లో టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ యాడ్ చేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పడి పట్టుకున్న తర్వాత మనకి అవసరమైనంత పౌడర్ని దీంట్లో యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను రెండు స్పూన్ల పౌడర్ని యాడ్ చేశాను. మీ దగ్గర నార్మల్గా ఏదైనా కారపొడి ఉన్నా కూడా దీనికి యూజ్ చేసేసుకోవచ్చు అండి. ఈ పౌడర్ ఇంత రెడీ చేసే ప్రాసెస్ అవసరం లేదు అనుకుంటే. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన మసాలా ఇడ్లీ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. నా ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తుంటే ప్లీజ్ లైక్, షేర్.